శ్రీ గురుభ్యో నమః. నేడు మనం చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి నవంబర్ నెల రెండో వారంలో గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వారికి నవంబర్ నెలలో వారి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు కొత్త పదవులను పొందుతారు. వీరు ఈ సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలను పొందుతారు. ఇక ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ నెల ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అందువల్ల ఈ సమయంలో వీరికి పని ఒత్తిడి తక్కువగా ఉంటుంది. వీరు ఈ సమయంలో మీపై అధికారుల ప్రశంసలను పొందుతారు. వీరికి ఈ సమయంలో తమ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు ప్రతి విషయంలోనూ ఉంటాయి. ఈ రాశి గల వ్యాపారస్తులు కూడా ఈ సమయంలో ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని పొందుతారు. ఈ రాశి గల వారు ఎవరైతే సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా సంతానం కలుగుతుంది. కొత్తగా పెళ్ళైన దంపతులకు కూడా ఈ సమయంలో సంతాన యోగం కలుగుతుంది. ఈ రాశి గల విద్యార్థులకు కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉండటం వలన వారు రాసే పోటీ పరీక్షల్లో మంచి మార్కులను సాధిస్తారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళి స్థిరపడాలని అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో మంచి మంచి అవకాశాలు వస్తాయి. వీరు ఈ సమయంలో తమ తల్లిదండ్రులను, గురువులను ఎంతో గౌరవిస్తారు. ఈ రాశివారు ఈ సమయంలో తన కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలకు అలాగే విహారయాత్రలకు వెళతారు. ఈ రాశివారు ఈ నెలలో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ధనాన్ని ఎక్కువ ఖర్చు పెడతారు. అలాగే వృషభ రాశి వారు నవంబర్ నెలలో పదిహేనవ తారీఖున వచ్చే కార్తీక పౌర్ణమి తర్వాత నుంచి వారి జీవితంలో ఉద్యోగపరంగా మరియు వ్యాపార పరంగా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. వృషభ రాశి గల స్త్రీలు ఈ సమయంలో ఇతరుల విషయంలో ఉచిత సలహాలు ఇవ్వడం తగ్గించుకుంటే మంచిది. లేకపోతే వీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రాశి వారు ఈ సమయంలో ఎవరికీ కూడా డబ్బు విషయంలో మధ్యవర్తిగా ఉండకూడదు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఎవరికీ కూడా డబ్బు విషయంలో మధ్యవర్తిగా ఉండకూడదు. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నాను. Thanks for watching.